ముందుగా మా సబ్స్క్రైబర్స్ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలండి. మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మా వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు వేరుశెనగ పప్పు పచ్చడి అయితే చూపిస్తున్నాను కదండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పచ్చడి నేను ఎలా చేశాను, నేను చేసే విధానంలో ఎలా చేశాను అనేది చూపిస్తాను, చూసేయండి. అన్నం ఒక్క ముద్ద మిగల్చకుండా తింటారండి, ఎంత టేస్ట్గా ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకున్నారంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి ఈ తయారీ విధానం చూద్దాం. ఇప్పుడైతే ఒక కప్పు పప్పులు తీసుకున్నారు కదా, దోరగా వేయించుకోవాలండి. ఇవి వేగే లోపల మనం దానికి కావాల్సినవి చూపిస్తాను. ధనియాలు, జీలకర్ర తీసుకున్నాం కొంచెం. ఇప్పుడైతే పప్పులు పూర్తిగా వేగిపోయినాయి. ఇలా దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టేసి వేయించుకోవాలా, పెద్ద మంట అస్సలు పెట్టకూడదు. మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నాను. వేగిన తర్వాత ఇలా చాట్లో తీసుకున్నాం కదా. ఇప్పుడైతే పది పది ఎండుమిరపకాయలు తీసుకున్నామండి. తీసుకొని కొంచెం నూనె అయితే వేసుకొని బాండీలో వేసుకొని అవి కొంచెం దోరగా వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకున్నాక సిమ్లో పెట్టేసి ఇలా దోరగా వేయించుకోవాలా. నేను సింపుల్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నానండి, వినండి జాగ్రత్తగా. మీరు కూడా ఇలాగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది పచ్చడి అయితే మాత్రం. ఇప్పుడు మనం వేగిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాం కదా, కావాల్సిన చింతపండు అయితే కడుక్కొని గిన్నెలో నానేసుకున్నాం కదా. ఇప్పుడైతే పప్పులు కూడా పొట్టు తీసేసుకున్నాం. పొట్టు తీసుకున్న తర్వాత ఇప్పుడు ఆ మిరపకాయలు మిక్సీ జార్లో వేసుకొని సరిపడా ఉప్పేసి మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత మనం పప్పులు కూడా వేసేసుకోవాలండి. దాంతోపాటు చింతపండు సరిపడా చింతపండు వేసుకొని కొంచెం వాటర్ అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే పప్పులు వేసేసుకుందాం. పప్పులు వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత కొంచెం నీ కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకుంటే మిక్సీ పట్టుకోవాలి. సరిపడా బెల్లం కూడా వేసుకోవాలి. మళ్ళీ మిక్సీ పట్టిన తర్వాత మెత్తగా కొంచెం తెల్లవాయలు ఉంటాయి కదండి, ఉప్పు అయితే సరిపోలేదు అందుకే మళ్ళీ వేసాను. కొంచెం బెల్లం కూడా వేసాను. మన తెల్లవాయలు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ఎర్రగడ్డ అస్సలు వేసుకోకూడదండి, తెల్లగడ్డలే వేసుకోవాలి. పచ్చడి టేస్ట్ అది. ఎర్రగడ్డ వేస్తే అస్సలు బాగుంటుంది, అందుకని తెల్లగడ్డలే వేసుకొని పచ్చడి అయితే సూపర్గా ఉందండి. నేను చేసిన వేరుశెనగ పప్పుల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన పచ్చడి నచ్చితే కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.